బాగా జోరైతాయి కదా. ఇప్పుడు లాగేసింది అందుకని మూత వేసిన మళ్ళీ, లేకపోతే పగిలి.
హలో డాడీ, ఇంటి ముందు ఆడుకుందామని వద్దంటది మమ్మీ.
ఇప్పుడు కాదు, కొద్దిసేపు ఆగు, ఎండ తగ్గుతుంది.
అంటే ఉబ్బరిస్తుంది నువ్వు
కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్ పిలుస్తాను. లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి మీరు అందరూ. ఫైవ్ ఓ క్లాక్ పిలుస్తా.
ఫోర్ అప్పుడు కాదు.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఆనంద్ గారు, ఆనంద్
అలాంటి పిలిస్తే నిన్న ఒకసారి అటు డాడీకి చేయి పడిద్ది.
వెళ్ళు, ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళు, కొంచెం ఎండ తగ్గుతుంది.
అప్పుడు జల్లెడ తీసుకొచ్చావు మా
దేంట్లో గిన్నె గిన్నె తీసేనా?
మంచి తీసేసి పోసే.
అయినా
మెయిన్ మెల్ బెల్లం పాకం ఇంపార్టెంట్ కదా.
వాయిస్ ఇప్పుడే చెప్పేది
చెప్పు. కేజీ బియ్యం, కేజీ బెల్లం.
నువ్వు చెప్పుమా. నేను హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వైడిటీవీ ఆఫీస్ నుండి సంగీత వచ్చింది, అరిసెలు చేసిన. అలానే వెంకటన్నయ్య వచ్చారు, అలానే ఆంటీ వచ్చారు, అలానే ఉమా కూడా వచ్చింది అనమాట. కేజీ బెల్లము, కేజీ బియ్యం పిండి అయితే నైట్ అయితే బియ్యాన్ని నానబెట్టేసి ఉదయాన్నే కడిగేసి పిండి పట్టించుకున్నాం. తడి బియ్యం పిండితో అరిసెలు చేసుకుంటే మనకి అరిసెలు బాగా పొంగితే బాగా వస్తాయి అనమాట. మళ్ళీ పిండి పట్టించుకున్న తర్వాత ఒకసారి జల్లెడ వేసుకోవాలి. ఆంటీ అయితే పిండి జల్లెడ వేస్తుంది. నువ్వులు వేస్తున్నాం, నువ్వులు వేస్తే అరిసెలు బాగుంటాయి. ఉమా అయితే పాకం పడుతుంది. ఉమా బాగా చేస్తుంది అరిసెలు. మేమైతే ఫస్ట్ టైం అరిసెలు చేయటం. మా ఇంట్లో పెళ్ళైన కాడ ఎక్కువ తక్కువ అరిసెలు చేసేవాళ్ళం కాదు, మా ఇంటికి వెళ్ళి చేసేవాళ్ళం, మా అమ్మ వాళ్ళ ఇంటికి. వాటర్ పోసావు కదా ఉమా?
ఒక టీ గ్లాస్ పోసుకుంటే.
ఉమా బాగా చేస్తుంది పిండి వంటలు, అరిసెలు, లడ్డూలు, బూందీ, లడ్డు.
మొన్న లడ్డు తిన్నా, బాగుంది, ఫ్లేవర్ బాగుంది, టేస్ట్ నచ్చింది నాకు, అయినా బాగుంది.
బాగుందా? నెయ్యి వేయలే, ఇంకా మర్చిపోయా. పది రూపాయలు నెయ్యి వేద్దాం అనుకున్నా, మర్చిపోయా.
కొంచెం ఇటు ఇటు జరపండి గిన్నె ఒక సైడ్కి
ఏంటండి ఆశ్రమం
ఇంకొంచెం.
జరగదు అని మీ అమ్మ ఇట్లా వస్తాను.
టైం పడుతుంది ఇంకా. కలర్ చేంజ్ అయ్యి వాసన వస్తుంది మనకి, పాకం వాసన. జస్ట్ కరిగింది అంతే. ఇప్పుడు
అర్జెంటుగా వచ్చి
ఇది కోలాటం వేసేదా?
కాదు, అదే ఇట్లా కర్రల సంచి ఉంటుంది కదా, దాని స్టిక్.
ఆహా,
కోలాటం వేసేయి తీసుకొచ్చాం కానీ మొన్న దొరకలేదు, అవి పైన ఉన్నాయి.
ఎప్పుడైనా ఈ ప్లెయిన్ ఉంటుంది, దాన్ని కలర్స్ వేస్తున్నారు.
ఉంది ఒకదానికి ప్లేన్ ఉంటే అన్నం తీసుకున్నారు, అది పాడైపోయిందని కవర్ మొత్తం అవి ఉంచింది. పోయినసారి మనం కోలాటం స్టిక్స్ కొన్నాం బతుకమ్మ అప్పుడు అయ్యి పైన పెట్టిన అసలు మొన్న దొరకనే దొరకలేదు.
ఓకే అండి, ఒకసారి చెక్ చేద్దాం. ఇంకా రాలేదు కాకపోతే.
ఎక్కడున్నారు?
ఎంత అమౌంట్?
ఒక్క నిమిషం మమ్మీ, అమ్మి घर में अमाउंट है అసలు नहीं है.
రండి అంటే వచ్చింది వచ్చింది. స్టవ్ ఆపేసాము. పిండి తీసుకురా, పిండి తీసుకురా ఫాస్ట్గా. పిండి, నెయ్యి, నువ్వులు తిప్పడానికి రావాలి.
ఒక్క నిమిషం ఉండండి, నేను తిప్పుతుంది.
వచ్చింది పాకం.
ఎవరైనా ఒకరు పిలవండి.
అన్నయ్య
పొద్దు పొద్దు తీసుకురండి ఆంటీ పాకం ఫాస్ట్గా,
ఏమైంది
ఇటు పోద్దు రండి పిండి ఒకసారి. నెయ్యి పోయినామమ్మా,
ఏమైంది
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
నెయ్యి
కొంచెం
ఏంటండి?
నువ్వులమ్మా, నువ్వులు నువ్వులు నువ్వులు
నువ్వులు పోయి, నువ్వులు పోయి, నువ్వులు పోయి.
పాకము గడ్డగడ్డగా ముందే ఫాస్ట్గా వేసేయాలి.
పోయండి పోయండి ఆంటీ.
పోయినా
పోయండి.
నువ్వులు వేసేయండి.
నువ్వులంటే ఏమన్నా? వామ్మో, ఏం జరుగుతుంది?
నాకు అర్థం కాక
భయపడి నన్ను పిలుస్తున్నారు మీరు?
చాలా మూడు మూడు పిడికెళ్ళు
అది ఇది
కలపనావమ్మా,
కలిపి కలపండి.
ఉన్న తర్వాత ఉంటుంది, కొంచెం అందంగా ఉంటుంది.
పోయినమ్మా, పోయినా.
స్టార్టింగ్ స్టార్టింగ్లో ఏముండదు.
అది గట్టిగా అవుతుంది. అది
నా షైన్ అనుకో.
ఇంక పోయాలా?
పడుతుంది పడుతుంది,
పట్టిద్ది. ఇంత జోరుగా కొంచెం గట్టిగానే ఉండాలి.
పట్టుకొని కలుపుతా.
కలపడంలోనే ఉంటుంది. పిండి మొత్తం పట్టాలి.
మెయిన్ అదే
నాకు రెస్ట్ ఇస్తారేమో అనుకున్నాను నేను, మళ్ళీ రివర్స్ కలుపుతున్నా.
అన్నకి ఇచ్చేయమ్మా.
మళ్ళీ
నువ్వు నీళ్ళ గిన్నె ఉంది జరపాలి.
బాగా
కర్ర సరిపోలే.
తెడ్డు ఇంకోటి ఉంది కదా సునీత, తెడ్డు ఉంది ఇంకోటి.
అయ్యయ్యో, ఓ ఓ ఓ ఎంత
బా ఏం
లేదు,
సేవ్ చేసినా నువ్వు
వచ్చింది,
మీకే ఇచ్చా
వచ్చి.
స్లో మోషన్ బాగా వచ్చింది.
తెడ్డు నేను.
పోయి పోయి.
స్లో మోషన్ చాలేమో, ఇంకా చాలు అవునా?
అంచు రాని రాని
అంచులంతా చేయబెట్టి తిప్పాలి.
మరి అమ్మ
దా షైన్ చేయబెట్టి పిస్తుందిరా.
రాని రాని.
అది కాదు
మీరు ఉన్నారు కదా సార్, మళ్ళీ నేను వస్తే మీరు ఫీల్
ఆగనా ఆగనమ్మా.
పోయండి పోయండి.
అవుతారు.
చేయబెట్టి తిప్పుతలేనే కానీ కానీ అంటే
కానీ కానీ
సార్ ఉన్నారు కదన్నా, మీరు కూడా లెగండి, చేయబెట్టి సార్ చేస్తారు,
అంచులు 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 అంచులు.
ఫీల్ అవుతారు సార్ మళ్ళీ.
మిడిల్ ఒకసారి
అదే ఎండింగ్లో గట్టిగా ఉంటుంది, అప్పుడు పిలవండి.
మళ్ళీ
పోయండి పోయండి పోయండి.
బా చాలా మంచిగా వెళ్ళిపోయారు.
కానీ కానీ
ఈ గంటతో అన్న నా అంచుంది రావట్లేదా?
వస్తుంది
గంట అదొద్దు, అంతలా వద్దు వద్దు వద్దు
వచ్చింది వచ్చింది.
అంచులకి
వద్దు, ఇదే కరెక్ట్.
అతుక్కోండి, అతుక్కోండి, అతుకు అతుక్కుంటుంది. ఇలాచి వేసారు, ఇలాచి పౌడర్ వేసారా?
వేసారా? కొంచెం వేయదు.
వేయలా, ఇలాచి వేయలా.
వేసారమ్మా.
గట్టి పట్టుకో. ఏలే
ఏం కాదు, పౌడరేగా వేసేది వేసేది.
నువ్వులు చాలా, ఇంకొన్ని
ఇప్పుడు
ఇంకొంచెం వేయి.
కావాలంటే వేయండి ఇప్పుడే.
ఎంత లేచిపోరు.
ఇప్పుడు ఈ పిండికి ఎన్ని గ్రాముల నువ్వులు వేసారు?
రెండు పిరి మూడు పిరికెలు.
లైట్ కొంచెం అయినా ఏనా
అమ్మి పోతాలి.
ఒక యాభై గ్రాములు వేస్తామన్నారా?
నేను పోతే
రెడీ పట్టుకో.
నూనె
దూరం దీపని మా కష్టం, మీరు మరీ దాంట్లో పడుతున్నారు.
మీ మీ కష్టం మీ కష్టాలు కూడా తీసాం ఆల్రెడీ ఇందాకనే, మీ కష్టం తీసాం.
కెమెరా మా అప్పలు
ఆ సిల్వర్ ఏది? నేను తెచ్చాను.
ఆ చివర్లే అటు అటు సైడ్ అదే తెచ్చారా? అదే నువ్వు గట్టి పట్టుకుమ్మా అన్నయ్య తిప్పుతున్నాడు.
ఇంపోది నా
ఈ కష్టాలు చూపిద్దాం, వీళ్ళ కష్టాలు, వీళ్ళ కష్టాలు, వీళ్ళ కష్టాలు.
మధ్యలో మధ్యలో కలిపి
పోయినామమ్మా.
ఒక గ్లాస్
అసలు తినాలంటే ఇంత కష్టపడాలా?
నువ్వు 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 నువ్వులు అది నెయ్యి వేయచ్చు అంత నువ్వు సరే మీ ఇష్టం.
చాలా సరిపో.
నెయ్యి ఏ పిండి ఎండిపోయింది. చాలు.
బా ఏం చెప్పారండి, ఏం చెప్పారండి, అబ్బా బాబా బాబా.
ఆగండి ఆగండి, వాటర్ కూడా ఉంది చూడుద్దాం.
అది క్లీన్ చేసి
నీ దగ్గర లేకపోతే ఇగో ఇటు ఉన్నది అన్నయ్యకి.
मैं नहीं निकाली बेटा.
అమ్మా సారు
అయిపోయిందా?
చాయ్ని దిద్దురా, నేను తిప్పుతా కొంచెం.
క్యాండీ క్యాండీ అమ్మా అమ్మా అమ్మా
మొత్తం అంతా తిప్పేశాక అన్న మీరు కంప్లీట్ చేశాక ఇటు రాదు, నేను తిప్పుతా అంట.
పెట్టండి నాకు అలా
పెట్టి స్టవ్ ముట్టించి నూనె
అబ్బా.
ఇద్దరే కదా.
నా చేయి రేపులు చేసేస్తారేమో ప్రశాంతంగా
లైట్గా
గీ అసలు వేయలేదు అందులో నెయ్యి.
చూడండి.
వేసా వేసా.
వేసారు వేసారు.
రెడ్డి గారు వస్తారేమో నేను చూస్తున్నా, రాలేదు.
కర్ర ఎక్కడికి? కుక్కలు కుక్కలు ముట్టుకున్న కర్ర అది.
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలా?
పెట్టుకుంటే అయిపోద్దిగా.
స్టవ్ వెలిగించేసి అప్పలకైతే మేము పామ్ ఆయిల్ వాడతామండి, గోల్డ్ డ్రాప్ అయితే ఆయిల్ వాడము.
ఆయిల్ పోసుకొని
అంత రిచ్ కాదు మేము గోల్డ్ డ్రాప్ వేసి అప్పలు చేసేంత.
అయితే టేస్ట్ ఉంటాయి చేస్తే.
ఈ పామ్ ఆయిల్తో చేస్తేనే కారపూస అయినా చక్కగా అరిసెలు లడ్డూలు ఏవైనా సరే ఈ పామ్ ఆయిల్తోనే చేస్తారు.
పిండి ఈ విధంగా వచ్చే విధంగా తిప్పుకోవాలా?
అంటే దీనికి కొలత ఏమి ఉండదు, కాకపోతే ఎక్స్ట్రా తడిపిండి ఉంచుకోవాలి.
ఆహా, అంతే. ఆహా, ఏదైనా ఎక్కువ తక్కువ అయితే కలుపుకోవాలి, తగలకూడదు.
మిగిలిన ఏం కాదు కానీ తగలకుండా చూసుకోవాలి.
ఓకే ఓకే, స్పేర్ పెట్టుకోవాలి ఒక డబ్బా పక్కన. Lighter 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 lighter.
light
ఇంకా పోయిన ఆయిల్
వేసేసుకోండి,
చాలే చాలు, సరిపోయింది.
ఈ మొత్తం తీసేయండి ఈ చాటలు.
నేను వెయ్యనా అందులో?
మీకు ఏమన్నా ఐడియా ఉందా సంక్రాంతికి అరిసెలు ఎందుకు చేస్తారో ఏమన్నా తెలుసా?
ఏమో చిన్నప్పటి నుంచి చేసేవారు.
ఎక్కువ రోజులు హాలిడేస్ వస్తాయి కదా అందుకని.
కాదు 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 కాదు, ఇంకా చెప్పండి.
స్వీట్ స్వీట్ ఐటమ్ కదా,
ఒత్తడానికి ఆ ప్లేట్
కాదు,
ఫెస్టివల్ కాబట్టి.
గిన్నె ఇటు పెట్టుకోమని ఒకళ్ళు, ఆ ప్లేట్ అని గిన్నె.
దసరా చేయొచ్చుగా, పండగ కదా. సంక్రాంతికి ఎందుకు చేస్తారు ఎవరికైనా తెలిసి చెప్పండి.
ఆగండి,
పిల్లలకి హాలిడేస్ టైం ఉంటుంది.
వానికి ఉప్పు వస్తుంది.
సంక్రాంతి పండగ దేనికి నిదర్శనం అంటే ఏది, దేనికి ఆదర్శం?
నేను చెప్తా నేను చెప్తాను నేను చెప్తాను
తీసి వత్తడానికి అటు అటు కూర్చొని మీరు వత్తండి.
పండించిన
లేకపోతే
చెరకు చెరకు అన్నీ వస్తాయి కదా, పిన్ అవన్నీ.
అంటే సంక్రాంతి పండక్కి మనకి
ఇప్పుడు
బియ్యం వస్తుంది కొత్తగా, చెరకు వస్తుంది,
బియ్యం వస్తాయి, కొత్త బియ్యం వస్తుంది, అరిసెలు చేస్తారు,
కొత్త బియ్యంతో అరిసెలు చేస్తారు.
కొత్త బియ్యం వస్తుంది, చెరకు కూడా వస్తుంది కదా.
అరిసెలు చేస్తారు.
కానీ చాలా నూనె వేయదు.
ఆల్మోస్ట్ పంటలన్నీ వచ్చేస్తాయి కదా,
అదేనా
నూనె నీ చేయికి అద్దుకోవడానికి పెట్టుకో ఇంకా గిన్నెలో.
that's why అందుకని చెరకుతో బెల్లంతో చెరుకు చేస్తారు, రైస్ పిండితో అది.
నేనే వస్తానా? నాకు నేను గిన్నె తెస్తాను.
మీరు ఆఫ్ చేసి పెడుతున్నారు ఫేస్ మీద, తెలుసు నాకు.
సరే, తర్వాత వస్తుంది వీడియో, చూసుకోండి. ఓకే
పలచగా అయింది ఇది, ఇది పలచగా అయింది. కొంచెం పిండి ఎక్కువ తీసుకో.
చెప్పండి, నూనె అయితే వేడైంది.
ఆయిల్ హీట్ అయింది, కొంచెం తగ్గి
ఇంకా సైజ్ వద్దు, పక్కన పెట్టేసుకొని మీకు ఎప్పుడు ఇస్తాను నేను. తీసేసుకో పీట. ఏంటంటే మీరు అటు
దూరం అయిపోయింది కదా.
నేనేనా?
పిండి ఇటు పెట్టేస్తే నేను వేస్తా ఉంటా, పెట్టుకుంటే సరిపోతుంది.
పిండి ఇద్దరి మధ్యలో పెట్టుకోండి.
ఇక్కడ పెట్టండి.
హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మంచి ఒక దగ్గర పల్చగా ఒక దగ్గర ఇట్లా చేస్తే హోల్స్ పడతాయి మంచిగా. పిసుకు బాగా పిండిని పిసుకు.
ఇప్పుడు మనం కలుపుకున్న తర్వాత పిండిని బెల్లము పాకం అంతా కలుపుకున్నాక ఏమైనా టైం ఉంటుందా?
ఆయిల్ ఎక్కువ పెడుతున్నారు ఇద్దరు. వదిన ఆయిల్ ఎక్కువ అవుతుంది,
ఒక నిమిషం ఆగండి.
ఇటు
అందులో ఉన్న ఆయిలే, మేము అసలు ఆయిల్
ఆగండి.
మేము ఆయిల్
ఉమ్మగారు,
తీసుకోవట్లేదు.
పోయలేదు.
ఇప్పుడు మనము పాకంలో పిండి కలుపుకుంటాం కదా, కలుపుకున్నాక ఏమైనా టైం ఉంటుందా?
అయిపోయింది, సరిపోయింది.
ఈ టైంలో చేయాలని ఏముండదుగా?
లేదు, ఎమ్మటే కలుపుకొని చేయాలి.
అసలు పిండి పట్టించడంలో టైం ఉంటది.
ఆ, చెప్పండి అది ఏంటో.
ఇక్కడ మొత్తం ప్రిపేర్గా ఉన్నింది అన్నప్పుడే వెళ్ళి పిండి పట్టించుకోవాలి.
ఓ, ఇది ఆయిల్ ప్యాకెట్ కదా, ఆయిల్ ఆయిల్ పోలేము.
వన్ అవర్ లోపే
ఆ,
ముందు కూడా ఆయిల్ ఎక్కుతుంది.
కలిపేసుకోవాలి, లేదంటే పుల్లగా అయిపోతుంది పిండి.
ఆ.
పిండి కూడా బాగా అది కలపాలి ఇంకా పుల్లతోటి.
ఒకసారి కలపండి ఆంటీ పిండి
హోల్స్ పడుతుంది, హోల్స్ పడుతుంది.
ఒక స్పూన్ ఇవ్వండి, ఒక స్పూన్.
సార్ ఫోన్ వస్తుంది.
అక్కడే ఉంది మీ దగ్గరే.
స్పూన్ ఏం లేదా ఎక్స్ట్రా?
ఇది ఎందుకు ఇటు ఉంది ఆంటీ?
చర్చిలో మధ్యలో ఎవరు మధ్యలో చదివి కదా.
ఈ కలర్ వస్తే
అదే
లేదు.
యా సూపర్ సూపర్ సూపర్.
సెగ వస్తుంది.
అప్పలకి గ్యాస్ మీద ఎప్పుడైనా ఐరన్ కళాయి వాడుకోవాలండి. నా దగ్గర ఉన్నది మా అమ్మకు పంపించాను, నేను వాడట్లేదని. ఈ రాతింటిది వాడటం వల్ల త్వరగా వేడవుతుంది, ఆయిల్ కూడా బాగా వేడవుతుంది.
చేశాను కానీ వాటర్ కోసమని నా కెరియర్ పక్కన పెట్టాను.
ఎప్పుడైనా అప్పాలు చేసుకోవాలనుకుంటే కట్టెల మీద చేసుకోవచ్చు, లేదా ఐరన్ కళాయి పెట్టుకొని చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది పిండి వంటలు.
ఫస్ట్ కావాలని ఎవరు తోడు ఉండట్లేదు, నేను యూట్యూబ్లో నాకు తోడు ఉండట్లేదు అని చెప్పేసి అప్పుడు ఏం చేశాను అంటే, సర్లే తను చిన్న ఇంట్రెస్ట్ ఎందుకు పోగొట్టుకుంటుందని చెప్పేసి తన మీద నేను ఫోకస్ చేసి తనతో వెళ్తూ ఉండేవాడిని.
అరిసె పొంగుతుంది చూడండి అన్నయ్య, ఎంత బాగా పొంగిందో.
దాని తర్వాత ఇప్పుడు తనతో వాళ్ళ అన్న వెళ్తుంది కాబట్టి ఇప్పుడు మూడ్ వచ్చింది. ఇక నేను కొంచెం
అట్లా పొంగితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు పాకం,
వచ్చినట్టు.
స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడు ఈ చిన్న చిన్న వీడియోస్
అరిసె పొంగితే పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు.
పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు.
కొన్ని ఫ్యామిలీ
ఆ, రైట్, ఓకే.
ఎస్.
ఫ్యామిలీ రిలేటెడ్ చేసిన వీడియోస్ ఒకటేమో ఇప్పుడు నానా చేశాను.
ఇప్పుడు కిలో పిండికి ఎంత పోసుకోవాలి? బెల్లం ఎంత వేసుకోవాలి?
నీరు వచ్చింది కదా
అది అది చాలా భయంకరంగా
కిలో బియ్యానికి ముప్పావు కేజీ.
ముప్పావు కేజీ. ముప్పావు కేజీ.
డాబా పైన.
ముప్పావు కిలో బెల్లమా?
ఇస్తున్నాను, నేను పంపిస్తాను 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 పంపిస్తాను.
అన్నయ్య ఎండ కొడుతుందనండి డాబా మీద.
అబ్బా నీరు వచ్చింది. నీరా is coming.
బాగా వదిన
చెప్పు.
ఆయిల్ అసలు టూ మచ్
ఫస్ట్ టైం మా ఇంట్లో మేము చేయటం, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు సార్.
జారిపోతుంది ప్లేట్.
ఫస్ట్ టైం మా ఇంట్లో అరిసెలు చేయటం అరవకుండా, ఎస్ సిస్టర్స్తో, వైఫ్తో,
చెల్లెళ్ళు అమ్మ అందరు వచ్చారు పండక్కి, అసలు చేసుకుంటున్నారు.
అందుకే ఇంట్లో అత్త మామలు ఉండాలి అంట నేను ఎప్పుడు ఎంతో అత్త మామ అత్తయ్య ఉంటే అన్ని చెప్తూ ఉంటది, కోడలు చేస్తూ ఉండేది.
అన్నతో, ఫ్రెండ్తో అరిసెలు. మా నాన్న ఇంకో పెళ్లి చేసుకోమంటే చేసుకోలేదు, మరి నన్ను ఏం చేయమని?
ఇవన్నీ చేయటం రా. అవును కదా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మనకి మంచి చెడులు చెప్పుకుంటూ ఇవి చేయాలి అవి చేయాలి అంటారు.
వచ్చారు కదా అత్త, చేస్తున్నారు కదా.
అందుకే అమ్మ వచ్చిందిగా. ఓ సునీత, నువ్వు ఇట్లా షేప్ కోడిగుడ్డు షేప్ వచ్చింది, నువ్వు నన్ను తిట్టకూడదు, తిడితే కోడిగుడ్డు షేపులు వస్తాయి.
మంచి మంచి షేప్, మంచిగా షేప్.
జారిపోతుంది అది.
ఇప్పుడు ఎవరైనా చేసింది మీ ఫ్రెండా?
ఎవరు? అతను నా ఫ్రెండ్ అండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్షన్ చేస్తున్నాడు నాన్నగారి సినిమాతో, అదే సుజాత గారితో.
ఆపావన్నయ్య? మొన్న చెప్పారు మీ ఫ్రెండ్ అంటే నాకు తెలియదు కదా మా వారిని అడిగి చెప్తా అని చెప్పా.
సుజాత గారికి నేను డాన్స్ సినిమాలో పాట రాస్తాను తెలియదంట. అప్పుడు ఆయన చెప్పాడు, మా ఫ్రెండే రాశాడు ఇట్లా చందు.
ఇటు పక్కకేస్తా.
ఇల్లే.
అదంటే కాకపోతే ఓ మీరు అనకండి, అందుకే ఎన్ని కూడా లేవు, ఇంకా ఎక్కువ పట్టేయాల్సింది పిండి
ఆకాశం వామ్ ఎంత పిండి ఉంది మీకు, ఎప్పుడు అయిపోతుంది?
ఎక్స్ట్రా తక్కువ పోసారు బియ్యం.
కదా, చాలా తక్కువ. ఇంతమంది ఉన్నప్పుడు ఎంతసేపు అయితే ఇది చిటికలో అయిపోతుంది, సరిపోతుంది, బంద్ అయిపోతుంది.
నేను మీరు ఎప్పుడైతే సకినాలు అన్నారు
అది సిమ్లో పెట్టుకోకూడదు. ఈసారి ఐరన్ కళాయి పంపిస్తావు వెంకటనే, నువ్వే ఐరన్ కళాయి కొనుక్కురావాలి ఒకటి
ఆ,
చలో
మంచిది.
వద్దు ఆయన చెప్పకు నువ్వు.
ఇనప తెస్తా ఐరన్ చెప్తే.
ఒకటి తీసినాక ఒకటి ఏంటి కావాలి.
సంగీత తీసాను.
కదా, బాగా జోరైతాయి కదా.
బాగా
ఇప్పుడు లాగేసింది, అందుకని మూత వేసిన, మళ్ళీ లేకపోతే పగిలిపోతాయి.
అవును.
ఇప్పుడు గట్టిగా అయిపోయింది పిండి, ఇందాక బాగా లూజుగా అయిపోయింది.
వేసేసా. ఇప్పుడు కూడా గట్టిగానే పిసకాలి, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి.
షాయి, నువ్వు ఎందుకు ఇక్కడ వేసావు ఇట్లా?
అవి
ఆయిల్ పీల్చుకోవడం కోసం ఆరుకొని
కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి.
ఆరబెట్టి కొంచెం నిల్వ ఉంచుకునేవి కదా,
వేడి మీద పెడితే
ఉమ్.
కొంచెం ఆరితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి అన్నమాట.
ఉమా, ఓ ఉమా, మీ మామయ్య అన్నం తిన్నాడా?
ఏంటి తెలీదు.
షేప్ మనం ఎట్లా కావాలంటే
ఏంటిది మరి అర్థం? అదే.
జారిపోదు. ఆయిల్ పోయడానికి కొద్దిసేపు ఆగండి.
ఓకే అండి, అరిసెలు చేయడం అయితే అయిపోయింది. నూనె పీల్చుకునేంత వరకు కాసేపు చల్లారిన తర్వాత మనం డబ్బాలు పెట్టుకుంటే మెత్తగా అవుతాయి. ఇంకా వేడి మీద కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది, కానీ చల్లారిన తర్వాత మంచిగా ఉంటుంది స్వీట్.
స్మూత్గా.
నాన్న తిని.
సరిపోయింది స్వీట్.